ఇంకొక వార్త దీంట్లోనే స్పెషల్ ఎడిషన్లో, భారత అభివృద్ధిలో భాగ్య విధాతలు మీరే, యువతకు మీరే లేఖ అని, మీరే అని యువతకు మోదీ లేఖ రాసినట్లు తెలుస్తా ఉన్నది. ఆ లేఖ ఆ దేశంలో నిర్వహించే అన్ని ప్రజాస్వామ్య ప్రక్రియల్లో యువత భాగం కావాలని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చినట్టు తెలుస్తా ఉన్నది. ఓటు హక్కును వినియోగించుకోవడం కేవలం దేశ ప్రజల హక్కు మాత్రమే కాదని, దేశ భవిష్యత్తును రూపొందించడంలో మనకు ఉన్న బాధ్యతని అన్నారు. మరి ఓటు వేయడం రాజ్యాంగం మనకిచ్చిన గొప్ప హక్కు అని, దీని ద్వారానే దేశ భవిష్యత్తుకు దారి ఏర్పడుతుందన్నారు. మరి దేశ అభివృద్ధి ప్రయాణంలో కీలక పాత్ర పోషించే భాగ్య విధాతలు ఓటర్లేనని పేర్కొన్నారు. మన దేశ విధిని మార్చగలిగే శక్తి ప్రజలు వేసే ఓట్లకు ఉంటుందన్నారు. మరి జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా మై భారత్ వాలంటీర్లకు రాసిన లేఖలో మోదీ ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రజాస్వామ్య ప్రక్రియలను బలోపేతం చేయడానికి భారత ఎన్నికల కమిషన్ చేస్తున్నటువంటి కృషిని ప్రధాని అభినందించారు. ఈసీ దేశంలో ఎన్నికలను నిబద్ధతతో నిర్వహిస్తోందన్నారు. ఏదైనా రాష్ట్రంలో ఎన్నికలు వచ్చినప్పుడు ఇతర ప్రాంతాలకు వెళ్ళి స్థిరపడిన ఎందరో ప్రజలు తమ గ్రామాలకు వెళ్ళి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారని మోదీ పేర్కొన్నారు. హిమాలయాలలో, అండమాన్ దీవుల్లో, దట్టమైనటువంటి అడవుల్లో ఉన్న ఎన్నికల సమయానికి తమ స్థలాలకు చేరుకుంటారన్నారు. ఈ చర్యలు ప్రజాస్వామ్య విలువల పట్ల వారికి ఉన్నటువంటి బాధ్యతను తెలియజేస్తాయి అన్నారు. రాబోయే తరాలు కూడా ఇదే నిబద్ధతతో ఉండాలని హితవు పలికారు. భారత్ అభివృద్ధిలో మహిళల భాగస్వామ్యం చాలా కీలకమని ప్రధాని పేర్కొన్నారు. అన్ని రంగాలలో స్త్రీలు ముందుకు వెళ్తుండటంతో దేశ పునాదులు మరింత బలోపేతమవుతున్నాయి అనేటటువంటిది మనకు మన స్పెషల్ ఎడిషన్లో వచ్చినటువంటి వార్త, మన ప్రధానమంత్రి మోదీ గారు చెప్పినటువంటి ముచ్చట. కానీ ఒక మాట అన్నాడు ఇక్కడ. ఏమన్నాడంటే, దేశ భవిష్యత్తును రూపొందించడంలో మనకు ఉన్న బాధ్యతని గుర్తు చేసిండని. ఓటు వేయడం రాజ్యాంగం మనకిచ్చినటువంటి గొప్ప హక్కు, ప్రశ్నించే హక్కు కూడా ఇచ్చింది అని అన్నాడు. కానీ ఎవరైనా ప్రశ్నిస్తే జైల్లో పెట్టేటటువంటి హక్కు మరి మీకెవరు ఇచ్చిండ్రు? ఆ హక్కు దీంట్లో లేదు కదా. ప్రశ్నించొద్దు, ఓటు హక్కును వినియోగించుకోండి, కానీ మాట హక్కును మాత్రం వినియోగించుకోవద్దని చెప్పుతున్నట్లు ఉన్నది భారత ప్రధాని. ఓటు హక్కును వినియోగించుకోండి, మాట హక్కును మాత్రం వినియోగించుకోవద్దంట. మాట హక్కును వినియోగించుకోకపోతే భారతదేశంలో ఉన్నటువంటి వ్యవస్థ, విధి విధానం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. మరి ఓటు హక్కును వినియోగించుకోవాలని ఎంత స్పష్టంగా భారత ప్రధాని చెప్తున్నాడో, మరి మాట హక్కును కూడా వినియోగించుకోండి అని ఎందుకు చెప్పట్లేదు? దానికి కారణం ఏంటి? దానికి కారణం రాజకీయం, అధికార దాహం. అధికార దాహంతో ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పినటువంటి ప్రధాని మాట హక్కును కూడా వినియోగించుకోవాలని స్పష్టంగా ఈ 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా చెప్పవలసినటువంటి బాధ్యత ప్రధానమంత్రి మోదీ గారికి ఉన్నది. ఓటు హక్కు ఈ భారత పౌరుడికి ఎంత విలువనో, ఎంత ఇంపార్టెంటో, ఎంత అవసరమో మనందరికీ తెలుసు. కానీ మాట హక్కు కూడా అంతే అవసరం. అది రాజ్యాంగంలో ఉన్నది. ఆ రాజ్యాంగం రచించి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ రాజకీయ నాయకుల పరిపాలన కొనసాగుతున్న మాట వాస్తవం. దీన్ని దుయ్యబట్టినటువంటి పరిస్థితి ఖచ్చితంగా ప్రజానీకానికి రావాలా, ప్రజలు చైతన్యవంతులు కావాలా. ప్రజలు చైతన్యవంతులు అయినప్పుడే ఖచ్చితంగా భారత రాజ్యాంగానికి, అంబేద్కర్ రాసినటువంటి ఆ రాజ్యాంగానికి విలువ ఉంటుంది. తప్పకుండా అది సజావుగా కొనసాగేటటువంటి అవకాశం ఉంటుంది.